Nellore mini bypass రోడ్లో డాక్టర్ నిషితా రెడ్డి నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ నిషిత Endocare diabetes and endocrine super speciality క్లినిక్ ను నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నిషితారెడ్డి మాట్లాడుతూ ఆస్టియోపోరోసిస్, డయాబెటీస్, హార్మోన్ సంబంధిత సమస్యలకు ప్రత్యేకమైన చికిత్స విధానం అందిస్తామన్నారు. సామాన్యులకు సైతం నాణ్యమైన వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని క్లినిక్ ఏర్పాటు చేశామన్నారు. నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ నూకరాజు యాదవ్, కుమార్ శంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నిషితా రెడ్డి. నేను కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్ అండ్ డయాబెటాలజిస్ట్. ఈరోజు ఆ, కొత్తగా డాక్టర్ నిషితాస్ ఎండోకేర్ అని ఆ, మా క్లినిక్ ఓపెన్ చేశాము. MLA గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అండ్ రూప్ కుమార్ యాదవ్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. చాలా ఆ, సంతోషంగా ఉంది. సో మెయిన్ ఇదేంటంటే ఎండోకేర్ సెంటర్. సో అన్ని రకాల హార్మోన్కి సంబంధించిన డిసీజెస్ చూస్తాం ఇక్కడ. సో మెయిన్ ఎక్కువగా ఇప్పుడు చూ చూసినట్టయితే ఎక్కడ చూసినా షుగర్ అనేది ఎంత ప్రపంచవ్యాప్తంగా ఎంత ఆ, ఎక్కువ పరిమితిలో ఉందో మనందరికీ తెలిసిందే. సో షుగర్ అన్ని అన్ని రకాల షుగర్ వ్యాధి, లైక్ చిన్నపిల్లల్లో ఉండేది, పెద్దవాళ్ళల్లో అండ్ ఆల్సో గర్భిణీ స్త్రీలలో వచ్చే షుగర్. తర్వాత షుగర్ తర్వాత ఎక్కువగా మనం చూస్తున్న హార్మోన్ డిసీజ్ ఇంకొకటి thyroid. So low thyroid, high thyroid, అన్ని రకాల థైరాయిడ్కి సంబంధించిన డిసీజెస్ అండ్ ఒబేసిటీ, ఊబకాయం. సో ఇప్పుడు ఎక్కువగా మనకి disease of the current generation ఏంటంటే ఒబేసిటీ, ఊబకాయం. తర్వాత పీసీఓడి అంటాం, ఆడవాళ్ళలో నెలసరి సమస్యలు. సో అండ్ ఇన్ఫర్టిలిటీ, సంతానలేమి, సో అవాంఛిత రోమాలు అండ్ రొమ్ము నుంచి పాలు రావడం, గెలక్టోరియా అంటాము. సో ఆడవాళ్ళకి సంబంధించిన నెలసరి అన్ని రకాల పీసీఓడి ఎక్కువగా మనకి ఇప్పుడు బాధిస్తుంది, ఎస్పెషలీ టీనేజ్ గర్ల్స్ని. సో అది కూడా మనం చూస్తాము. తర్వాత ఎముకలకి సంబంధించి కూడా ఎముకల బలహీనత అంటాము, ఆస్టియోపోరోసిస్. సో తర్వాత calcium related disorders, B P, cholesterol. So అన్ని రకాల అడ్రినల్ గ్రంథి సమస్యలు, స్టిరాయిడ్ వాడకం వల్ల కొన్ని ఆ, మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. సో ఏదైనా కూడా అన్ని రకాల హార్మోన్కి సంబంధించిన ఇంబ్యాలెన్స్ డిసీజెస్ అన్నీ కూడా మన క్లినిక్లో సదుపాయం ఉంది. అండ్ టెస్ట్ కూడా అన్ని రకాల హార్మోన్ టెస్ట్ ఇక్కడ చేయబడుతుంది. సో అందరికీ, మధ్యతరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండేలా టెస్టులు కానీ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది, ట్రీట్మెంట్, చికిత్స. సో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు. సో అందరూ దీన్ని, నెల్లూరు ప్రజలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.